వందనం. అదేవిధంగా స్వామి ఈ యొక్క కార్యక్రమంలో ఎంతో సుందరంగా ఇలాంటి అలంకారాలు చేస్తూ అతను ఒక హనుమంతుడుగా ఈ మా మా మందిరానికి ఎన్నిక కన్నటువంటి మా శ్రీరాములకు వందనము. అదేవిధంగా స్వామి ఈ యొక్క కార్యక్రమంలో ఎంతో ప్రేమగా తమ తమ వంతు అనేక సహాయ సహకారాలు అందిస్తూ ఈ యొక్క మందిరంకి అత్యంత దగ్గరలోనే ఒక వన్ వన్ ఇయర్ ముందే పరిచయం అయి ఎంతో ప్రేమగా అనేక కార్యక్రమాలు భక్తులు కూర్చోవడానికి బెంచీలు రెండు సార్లు స్వామికి భోజన సౌకర్యాలు కల్పిస్తూ స్వామి ఇట్లా అంటే స్వామి కార్యంలో ఏం ముందుకు వెళ్దామనేసి మా పుణ్య దంపతులుగా మా హృదయాలలో స్వామి హృదయంగా ఎన్నుకున్నటువంటి మా జయదేవ్ రమాదేవి మేడంలకు ప్రత్యేక వందనం. అదేవిధంగా స్వామి మాకు ఎంత అదృష్టం అంటే మా గురువుగారి చేత గంట కొడితే చుట్టూ పరిసర ప్రాంతాలు గన్న గన్న మోగి ఆ పరిసర ప్రాంతం వైభవంగా ఆ వైబ్రేషన్ వచ్చినప్పుడు ఆ పరిసర ప్రాంతాలు గ్రామస్తులు ఎంతో ధన్యజీవులుగా పుణ్యజీవులుగా ఉంటారు. కాబట్టి అక్కడ ఒక గంటను కొనియమని స్వయంగా మా గురువు గారికి ఆదేశించినటువంటి స్వామి అంతటి పుణ్య దంపతులు మా హృదయాల్లో వాళ్ళు కూడాను అని శ్రీపాదం స్తోత్రములు. అదేవిధంగా ఈ మందిరానికి చాలా అటాచ్మెంట్గా మరియు వాళ్ళు ఇద్దరు కూడాను ఒక గురువులు, హెడ్ మాస్టర్లు, టీచర్లు అయినా కూడా ఎంతో ప్రేమగా ఈ మందిరానికి ఎంతో అటాచ్మెంట్ తోటి ఉండి ముందుండి నడిపిస్తున్నటువంటి మా హరిప్రసాద్ సార్, మా మాధవి మేడంలకు ప్రత్యేక ధన్యవాదాలు స్వామి. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంకి రెండు వేల పద్దెనిమిదిలో విగ్రహ ప్రతిష్టలు చేసే సమయంలో ఈ మందిరాన్ని అంతంత వైభవంగా అలంకరించి వచ్చిన భక్తులందరికీ కూడాను భోజనాలు అరేంజ్మెంట్ చేసి ప్రతి కార్యంలో తన వంతు సహకారం అందిస్తున్నటువంటి మా ఆనందబాబు దంపతులకు మా ప్రత్యేక కృతజ్ఞత పూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. సాయిరామ్. అదేవిధంగా ఈరోజు సమయానికి రాలేకపోయినా ఒక మనకు ఒక ఇంకొక హనుమంతుడి లెక్కల చిన్న పిల్లాడైన ఒక బంటు తయారు చేశారు స్వామి సాయి లోకేష్ అని తాండూరు నుండి వస్తున్నారు. అతను స్వామికి మీ ద్వారా రెండు సార్లు అది వచ్చినటువంటి ఆ అనుగ్రహించినటువంటి విగ్రహం ఏ విగ్రహం వస్తుందో అది త్వరలోనే వారం పది రోజులలో అతని ఆ స్వామి దగ్గరికి వెళ్ళి అనుకోకుండా ఎవరో తీసుకువెళ్ళడం, అక్కడ దర్శనం చేసుకోవడం, రావడము, అనేక మిరాకిల్స్ జరిగినటువంటి సందర్భంలో స్వామి మేము పదకొండవ వార్షికోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. ఆయన రెగ్యులర్గా మన నెలకు రెండు సార్లు స్వామిని దర్శనానికి.
చేసుకోవడానికి వచ్చినప్పుడు చెప్పడం జరిగింది. ఇప్పుడు గిన మేము స్వామి మందిరానికి పెయింటింగ్ గిన వేసుకునేది ఉంటే ఇప్పుడు మందిరానికి పనిచేస్తుంది, బా బాబా బర్త్డేకు పనిచేస్తుంది, మరి ముందున్నటువంటి రాముల వారి కళ్యాణానికి కూడా పనిచేస్తుంది అని చెప్తే పిల్లగాడు అయి ఉన్నా కూడా తను దాదాపుగా ఈ కార్యక్రమంలో జయదేవ్ సార్ వారు మరియు మా హెడ్ మాస్టర్ సార్ వారితో కలుపుకొని అతను కూడా చాలా అద్భుతమైనటువంటి సహకారం అందించారు సాయి లోకేష్ లక్ష్మీ గణపతి దంపతులు తాండూరు సార్. అయితే ఇలాంటి కార్యక్రమంలో విరివిగా ఒక మిరాకిల్ చెప్పాలి.